అందరికీ జై శ్రీరామ్. ఎనిమిది లీటర్ల అటుక పెద్దది అన్నిటికన్నా. మన ఛానల్ కొత్తగా చూసిన పెద్దది.
పెద్దది ఆట.
మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
కామెంటు.
కామెంట్ కూడా చేస్తే లా వీడియో లాస్ట్ వరకు చూసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అవి మొత్తం అవే ఎనిమిది లీటర్లు పెద్దదా.
పెద్ద అంటే ఇంత పెద్ద వస్తే నీకేడ కొట్టనీకి వస్తుంది.
నేను కొడతాను అయితే కానీ నేను కొట్టనీకి ఉండంగా నువ్వు పట్టినావంటే నేను కొట్టనీకి తిప్పలా చెప్పు.
సరే నీ ఇష్టం.
చెయ్యాలనుకున్నావు అనుకో చేసేది అంతే. కష్టమైన నష్టమైన చేయాలి.
పిల్ల గుడ్డిపోయింది.
కొట్టి పట్టుదలతో చేస్తే విజయం అన్నట్టు పట్టుదలతో చేస్తే అన్నీ అయితే కనుక నువ్వు పట్టినాక నేను చేయకుండా ఉంటాను.
నీ బట్టతలతో చేస్తే
పట్టుదల పట్టుదల ఏంది నువ్వు? దానికి గెర్రెలేలే బావా.
మర్చిపోయినది. దయ్యమో.
లైక్ అయితే కంపల్సరీ చేసి కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, షేర్ చేయండి వీడియో. మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు వీడియో షేర్ చేయడం వల్ల.
ఏంది మ్యాచ్?
ఓకేనా? అందరికీ జై శ్రీరామ్. Bye friends. Hare Rama Hare Rama.